హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మీరు పచ్చి పసుపు అయితే చూపిస్తాను చూడండి. ఈ మా కొండల్లో అయితే పసుపు అయితే ఊడిసేసినవి ఒకటైతే తవ్వేసుకుని అయితే తీసుకెళ్తున్నాను ఇంటికి. ఎందుకంటే పచ్చి పసుపు అవసరమని ఇంట్లో వాళ్ళు చెప్పారు. అందుకే ఒకటి తవ్వేసుకొని అయితే ఇప్పుడు తీసుకెళ్తాను. ఇవి తవ్వుతూ ఉండగా అయితే చూపిస్తాను. అలాగే పసుపు పువ్వు ఏ విధంగా ఉంటుందో అవి కూడా చూపిస్తాను. పసుపు పువ్వు ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. చూడండి, ఊరు నుంచి కొండకి వెళ్ళడానికి అయితే దారి అయితే చాలా క్లీన్గా అయితే అటు ఇటు క్లీన్ చేస్తారు. ఎందుకంటే రోజు తరచూ వచ్చే వాళ్ళు అయితే ఇలా దారి మొత్తం క్లీనింగ్ చేస్తూ ఉంటారు. దారి మొత్తం పెద్ద పెద్ద రాళ్ళే, అలా రాళ్ళు ఎక్కుంటూ రాళ్ళ మీద నడుచుకుంటూ అలా కొండకైతే రావాలి మా కొండకి. ఇవి చూడండి, అక్కడ కనబడుతుంది కదా, అది పసుపు. అలాగే ఇవైతే సీపుర్లు. మేమైతే ఈ పసుపు కోసమైతే వచ్చాము, కానీ ఇది మా కొండ పసుపు కాదు, మా ఊరోళ్ళది. ఈ పసుపు మేము ఒక తవ్వము. ఇలా ఇక పైకి వెళ్తాం కొద్దిగా మా కొండకి. మా కొండలో ఉన్న పసుపు అయితే తవ్వుకొని అయితే తీసుకెళ్తాము. మొత్తానికైతే పసుపు తోటకైతే వచ్చాము. చూడండి, వెనకాల కనబడుతుంది పసుపు తోట అయితే మావే. ఇప్పుడు ఈ పసుపు తోటలో అయితే ఒక పసుపు పచ్చి పసుపు తవ్వేసుకుని అది నూరేసుకొని అయితే తీసుకెళ్తాము. ఇప్పుడు ఈ పసుపు పువ్వు ఎలా ఉంటుందో చూపిస్తాను. చాలా ఎక్కువ పసుపు పువ్వులు అయితే ఉన్నాయి. ఏ విధంగా ఉన్నాయో చూడండి. ఇక్కడ చూడండి, పసుపుకి నాకు నాకు ఒకే హైట్లో అయితే ఉన్నాము. నేను పసుపు తోట లోపల అయితే వచ్చాను. చూడండి, ఇది ఒక పసుపు పువ్వు, అలాగే అక్కడ ఒక పసుపు పువ్వు. చూడండి, పసుపు పువ్వులు అయితే చాలా సూపర్గా అయితే ఉన్నాయి. తోట అయితే ఇది ఈ పైకి వరకు, మధ్యలో అయితే చిన్నగా ఖాళీ ఇచ్చాము, అదా ఆ శివురు వరకు. ఇది తోట, పసుపు తోట. మొత్తానికైతే మా పసుపు తోటకైతే చేరిపోయాము. పసుపు మొక్క అయితే ఇదిగో ఇవే. దాదాపుగా ఒక రెండు అడుగుల హైట్ అయితే ఉంటుంది, మూడు మూడు అడుగుల హైట్ అయితే ఉంటుంది. పువ్వు చూసారా, ఇది చాలా అందంగా వైట్గా అయితే ఉంది. ఈ పువ్వు లోపలైతే ఈ మధ్యన వర్షంలో వర్షాలు పడడం వల్ల నీరు అయితే ఉండిపోయింది. పువ్వులో ఉన్న నీరు కింద అయితే వంపుతాను చూడండి.
చూసారా, అది అలా పడుతున్నాయి. నేనైతే ఈ పువ్వు అయితే ఇరిసేసుకొని చాలా దగ్గర అయితే చూపిస్తాను. హో, ఈ పువ్వులో కూడా మల్ల పువ్వు, ఆ పువ్వు కూడా పసుపు కలర్లో ఉండడం చాలా అద్భుతంగా ఉంది. చూడండి, ఈ పసుపు అయితే ఇప్పుడు తవ్వేసుకొని పచ్చి పసుపు లోపల ఎలా ఉంటుందో అవి చూపిస్తాను. చూడండి, పువ్వులు అయితే ఈ రెండు పువ్వులు అయితే తీసేస్తాను. చూడండి, పువ్వులు అయితే ఈ విధంగా ఉంటుంది. ఇందు లోపల కూడా అయితే నీరు ఉన్నాయి, పంపినాను చూసారా, అలా పడిపోతుంది. ఈ మధ్యన వర్షాల వల్ల లేకపోతే మార్నింగ్ మంచు వల్ల ఉండిపోయే వాటర్ అయితే ఇక్కడ ఉంటుంది. అలా కింద అయితే నేను పంపినాను. నేనైతే ఈ మధ్యలో ఉంది కాకుండా దారికి చివరిలో ఉన్న పసుపు అయితే తవ్వుతాను. ఎందుకంటే ఈ మధ్యలో పసుపు తవ్వడానికైతే చాలా ఇబ్బంది. ఎందుకంటే చూడండి ఎంత దగ్గట్లో ఉన్నాయంటే అంత దగ్గట్లో అయితే పసుపు ఉన్నాయి. పసుపు తోట అన్నాక ఇలాగే ఉంటుంది, లోపల దూరడానికి కూడా ఇబ్బంది అయిపోతాము, అంత దగ్గట్లో అయితే ఉంటాయి. కొన్ని కొన్ని రోజుల కిందట అయితే ఈ పసుపు తోట బేల్ చేసాము. అంటే కింద ఉన్న గాబు పిచ్చి మొక్కలు అయితే తీసాము. అందుకే కొద్దిగా నీట్గా అయితే తోట అయితే ఉంది. లేకపోతే లోపల దూరడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కింద చూడండి ఎంత నీట్గా ఉందో, ఇలా బాగానే ఉంది లోపల చూసారా. ఇవి కింద పిచ్చి మొక్కలు మొత్తం తీస్తాం కనుక నడవడానికి చూడడానికి చాలా బాగుంది. లేకపోతే అస్సలు బాగోదు, లోపల దూరడానికి కూడా ఇబ్బంది అయిపోతాము. మేము అనుకూలంగా అయితే ఈ పసుపు అయితే చాలా పెద్దది అవ్వాలనుకుని అయితే ఎప్పటికప్పుడు పిచ్చి మొక్కలు తీస్తూ ఉంటాము. పసుపు ఎలా ఉంటుందో చూపించడానికైతే మూడు నాలుగు పువ్వులు అయితే కోస్తాము. చూడండి ఎంత మా ఊరి పిల్లడు అయితే పట్టుకున్నాడు చాలా సూపర్గా. మేమైతే పసుపు తవ్వడానికైతే ఒక కర్ర అయితే ఎత్తుక్కున్నాము. ఇంటి నుంచి వచ్చేటప్పుడు అయితే గుణపం కానీ ఇంకా వేరే తవ్వుకోవడానికైనా ఏది తెచ్చుకోలేదు, ఒక గజ్జి తప్ప. అందుకే ఈ గజ్జి సాయంతో అయితే ఒక కర్ర నరుక్కొని అయితే పసుపు తవ్వడానికైతే యూజ్ చేస్తున్నాము. చూడండి, ఈ కర్ర అయితే అచ్చం గుణపం లాగా ఒక బల్లెం లాగా అయితే తయారు చేసుకున్నాము. ఎందుకంటే కింద మట్టి తవ్వాలి కదా, ఎందుకంటే ఇవి కొండ కనుక మట్టితో పాటు రాళ్ళు అయితే ఉన్నాయి. చూడండి కింద రాళ్ళు ఎలా ఉన్నాయో. ఈ రాళ్ళు మనం మట్టి తవ్వుతూ ఉండగా అయితే చిన్న చిన్న రాళ్ళు తగులుతూ ఉంటాయి. నేనైతే ఇప్పుడు ఈ పసుపే తవ్వుతాను. చూడండి, ఈ పసుపు అయితేనే తవ్వుతాను.
చూడండి, మొక్క ఇక్కడ ఉంటే తవ్వడం ఇక్కడ స్టార్ట్ చేసినాను. ఎందుకంటే మొక్క దగ్గర తవ్వితే ఈ పసుపు తవ్వడం అయిపోద్ది. చూడండి, ఇక్కడ ఆల్రెడీ పసుపు కనబడింది. ఈ మొక్క దగ్గర తవ్వితే కానీ పసుపు వేస్ట్ అవుద్ది. అందుకే కింద నుంచి అయితే తవ్వడం స్టార్ట్ అవుతాం చేస్తాము. ఇక్కడ చూడండి, ఈ పైనది ఒకటి, ఇక్కడ ఒకటి, ఈ రెండు కనబడింది. చూడండి, ఈ మొక్క లెఫ్ట్ సైడ్ ఇటు అయితే రాయి అయితే పెద్ద రాయి ఉంది. యువతల తవ్వనవసరం లేదు. ఇదో ఇవైతే రాయి ఉంది. ఇటు పక్క అయితే అంత పెద్దగా అవ్వదు. నేను రైట్ సైడ్ మాత్రమే తవ్వుతాను. కింద రాయి ఉంది, అంత పెద్దగా కింద వెళ్ళకపో ఉండొచ్చు. చూడండి, ఆల్రెడీ ఇక్కడ తవ్వుతుండగా అయితే ఈ చిన్న పసుపు రవ్వ అయితే ఇచ్చేసాను. చూడండి, ఇక్కడ ఇవైతే దొరికింది. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఇలా ఉన్నాయి. తవ్వేటప్పుడు మెల్లగా జాగ్రత్త అయితే తవ్వాలి, లేకపోతే మనం పట్టే గుణపం కానీ ఏదైతే తవ్వుతామో దాంతో అయితే పసుపు రెమ్మ తగిలి డ్యామేజ్ అయిపోతాయి ముక్కు ముక్కలుగా. మేమైతే ముక్కు ముక్కలు చేయకుండా అయితే అలాగే తీద్దామనుకుంటున్నాము. ఇక్కడైతే ఒకటి ఇరిగిపోయింది ఆ ముక్కే. ఇదిగో ఇవైతే ఇరిసాను. ఈ మొత్తం మట్టి అయితే తొలగించేయాలి. చూడండి, తవ్వుకొని తెచ్చిన పసుపు అయితే మట్టి మట్టి ఉండేది కదా, ఈ మట్టి మొత్తం తొలగించడానికి అయితే ఈ గడ్డ దగ్గర అయితే ఆగాను. ఈ గడ్డలో అయితే మట్టి మొత్తం తొలగించేస్తాను. చూడండి ఎంత నీట్గా కనబడుతుందో. తవ్వేటప్పుడు మట్టి మట్టి ఉండేది కదా, పీక మట్టి ఉన్నది పూర్తిగా అయితే క్లీన్ చేసేస్తాను. అయితే కడిగేసుకుని ఇవైతే తీసేస్తున్నాను. ఇప్పుడు ఇవి ఈ రెమ్మలు మొత్తం అయితే తీసేసుకొని అయితే నూరేసుకొని అయితే ఒళ్ళు పసుపు పసుపు అయితే తీసుకెళ్తాను. ఇవి మొత్తం నూరేస్తాను.
చూడండి, ముక్కు ముక్కలు అయితే ఇప్పుడు తీసేస్తున్నాను, ఎందుకంటే ఇవి మొత్తం రుద్దాలి. ఇలా పసుపు తీసేసిన తర్వాత ఇంకా పసుపు కావాలంటే తీసేసిన పసుపు ఇలా రెమ్మలు ఉంటాయి కదా, ఇవి చూడండి, ఇదైతే తల హెడ్. ఇదిగో ఈ బుర్ర నుంచి అయితే రెమ్మలు అయితే వస్తాయి. ఈ రెమ్మలు మొత్తం అయితే ఇవి చేసుకోవాలి. తర్వాత ఇవి కూడా తీసేసుకొని మనము ఇంకా నెక్స్ట్ ఇయర్ పసుపు కావాలంటే ఇవి కాకుండా ఇవే కదా ఈ రెమ్మలు, ఈ రెమ్మల్ని ముక్కు ముక్కలు చేసుకొని ఇలా వేసుకుని మళ్ళీ పాటేస్తే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత అయితే చాలా పెద్దవి అయితే మళ్ళీ ఈ విధంగా అయితే చాలా ఎక్కువ వస్తాయి. ఎంత ప్రశాంతమైన ప్లేస్లో అయితే మేమైతే పసుపు అయితే రుద్దుతున్నాము. మేము ఈ పక్కనే కొండ కొండ నుంచి తెచ్చేసుకొని ఈ గడ్డలో అయితే కడుక్కొని ఇక్కడే రుద్దేసుకొని ఇంటికి తీసుకెళ్ళిపోదాం అయితే ఆగినాము. ఈ గడ్డ ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు పారుతూనే ఉంటుంది. వర్షాలు ఎక్కువ ఉండేటప్పుడైతే నీరు చాలా ఎక్కువగా ఉంటుంది, వర్షాలు లేనప్పుడైతే తక్కువగా. సమ్మర్ సీజన్ అయితే తక్కువ ఉంటుంది, కానీ నీరు అయితే పారుతూనే ఉంటుంది. మేము వారికి కొండకు వచ్చేటప్పుడు ఈ దారంతనే వస్తుంటాం కనుక ఈ గడ్డ వల్ల అయితే చల్లగా ఉంటుంది. అంటే కొద్దిగా మ్యాక్సిమం ఇది సరిపోద్ది, ఇంకా ఎక్కువ రుద్దేసినా వేస్ట్ అయిపోద్ది. ఎందుకంటే ఇలా తడి తడి ఉన్న పసుపు రుద్దేసుకుని చేసినా వేస్ట్ అయిపోద్ది. పొడి అయితే పర్వాలేదు, ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా ఎన్ని సంవత్సరాలైనా ఉంచుకోవచ్చు. అవి మీ అందరికి తెలిసే వంటకి తిండికి వాడుకుంటాము. కానీ ఇవైతే రుద్దేసుకొని ఎక్కువ రోజులు కాదు ఉంచలేము, గంటల వరకే ఉంటుంది. ఒకవేళ చాలకపోతే ఇవైతే రుద్దేసుకుని వాడుకోవడానికి అయితే ఇవి ఇవైతే ఇలాగే తీసుకెళ్ళిపోతాము. ఇవి మాత్రమే రుద్దేసుకుని తీసుకెళ్తాము, ఇవి నార్మల్గా తీసుకెళ్తాం. ఈ విధంగా పచ్చి పసుపుని తవ్వేసుకొని ఇలా పచ్చిపై రుద్దేసుకొని ఎంతమందికి అయితే వాడుకున్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పసుపు తవ్వి క్లీనింగ్ చేసి పసుపు రుద్దేసరికి నా చెయ్యి పసుపు పసుపు అయిపోయింది.
చిన్న పసుపు ఇవైతే రుద్దుకొని తీసుకెళ్ళిపోతున్నా. టాటా, బాయ్ బాయ్, కలుద్దాం.